గోదావరి గలగలలు, సుందరమైన సాగర తీరం, కోనసీమ ప్రకృతి అందాలు, సువిశాల అటవీ క్షేత్రాలు, ఆధ్యాత్మికతను పంచే ఆలయాలు ఇవి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రత్యేకతలు. మనస్సుకు హత్తుకునే ఆహ్లాదకర ప్రకృతి సోయగాలకు నెలవు ఈ ప్రాంతం. కాకినాడ తీరంలో హోప్ ఐలాండ్, కోరింగ మడ అడవుల అందాలు బీచ్ సందర్శకుల్ని విశేషంగా ఆకర్షిస్తాయి. అయితే వైసీపీ ప్రభుత్వ హయాంలో పర్యాటకం పూర్తిగా పడకేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పలు పర్యాటక ప్రాజెక్టులు పట్టాలెక్కుతాయని భావించినా ప్రయత్నాలు ముందుకు సాగడం లేదన్న భావన నెలకొంది.
కాకినాడ సముద్ర తీరం నుంచి 8 కిలోమీటర్ల దూరంలో విస్తరించి ఉన్న అద్భుత దీవి హోప్ ఐలాండ్. బంగాళాఖాతంలో ఏర్పడే తుపానులు, అల్లకల్లోల పరిస్థితుల నుంచి కాకినాడ నగరాన్ని నిరంతరం సహజ రక్షణ కవచంగా కాపాడుతుంది హోప్ ఐలాండ్. పర్యాటకానికి ఎంతో అనువైన ప్రదేశం. సముద్ర తీరం నుంచి బోటులో ముప్పావు గంటలో ఈ దీవికి చేరుకోవచ్చు. దశాబ్దాలుగా హోప్ ఐలాండ్ను అభివృద్ధి చేయాలని ప్రతిపాదనలు ఉన్నా అమలుకు నోచుకోవడం లేదు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో 2019 వరకు హోప్ ఐలాండ్ సందర్శనకు బోట్లు నడిపేవారు. పర్యాటకులకు షెడ్లు నిర్మించి కొన్ని మౌలిక వసతులు కల్పించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా దేవీపట్నం మండలం కచ్చులూరు వద్ద పాపికొండల విహారం కోసం వెళ్తోన్న బోటు తిరగబడ్డ తర్వాత హోప్ ఐలాండ్కు వెళ్లే పర్యాటకం నిలిచిపోయింది. విజయవాడ వద్ద కృష్ణానదిలో భవానీ ద్వీపం హోప్ ఐలాండ్ కంటే విస్తీర్ణంలో చిన్నదే అయినా వివిధ వసతులు కల్పించి అభివృద్ధి చేశారు. కాకినాడ హోప్ ఐలాండ్లో పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. పర్యాటకంగా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ ద్వీపాన్ని ఎకో టూరిజం ప్రాజెక్టుగా ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో అభివృద్ధి చేయాలని ప్రతిపాదించారు. 2 ప్రయాణికుల బోట్లు, 12 కాటేజీల నిర్మాణం, పర్యాటకుల నడకదారి, వెయిటింగ్ హాళ్లు, మరుగుదొడ్లు, పిల్లలు ఆడుకునేందుకు ఏర్పాట్లకు సుమారు 8 కోట్లు ఖర్చవుతుందని తేల్చారు. 86 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని, నెలకు 1,00,000 మందికి పైగా సందర్శించేందుకు అవకాశం ఉంటుందని అంచనా వేశారు. ఇప్పటికీ అది కార్యరూపం దాల్చలేదు. కాకినాడకు 10 కిలోమీటర్ల దూరంలో తాళ్లరేవు మండలంలో ఉన్న దట్టమైన మడ అడవుల్లో కోరింగ అభయారణ్యం, వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం ఉన్నాయి. ప్రకృతి అందాలకు నెలవైన ఈ ప్రాంతం సందర్శకుల్ని అమితంగా ఆకర్షించే పర్యాటక ప్రాంతం. ఇక్కడ 6 అడుగుల ఎత్తులో ఉన్న చెక్క వంతెనపై విహరించడం, పచ్చని చెట్లు, గోదావరి పాయ మధ్యలో నుంచి బోటులో సముద్రంలో విహరించటానికి సందర్శకులు ఎంతో ఇష్టపడతారు.
ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. చాలా బాగుంది. పిల్లలు చాలా ఎక్సైటెడ్. మా మనవడు. తర్వాత బెస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళు 100 రూపాయలు పెట్టి చూసారా, మీ ప్లాస్టిక్ బాటిల్స్ పెట్టుకుంటే ఆ చెత్త వేయకుండా చాలా మంచి పని చేశారని వాళ్ళని కంగ్రాచులేట్ చేశాను.
ఈ ఫారెస్ట్ చూడడానికి, కోరంగి ఫారెస్ట్ చూడడానికి, కిడ్స్ ఆడుకోవడానికి చెక్కల బ్రిడ్జ్ ఇది బాగుందండి.
ఇంకా ఈ బోటింగ్ అది కూడా బాగుందండి చూడడానికి. ఫొటోస్ దిగడానికి కూడా చాలా బాగుంది లొకేషన్. హోటల్ ఫుడ్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగుందండి.
పక్షులు, పాములు, బోట్, చెక్కల వంతె, బోటింగ్, చెక్కల వంతెన, చిల్డ్రన్స్ ప్రేయర్, రకరకాల పక్షులు చాలా బాగున్నాయి.
యుఎస్ నుంచి వచ్చాము, ఎల్ పాసో టెక్సస్ నుంచి. ఇది ఒక చాలా బాగా వైల్డ్ లైఫ్ రిజర్వ్, చాలా మంచిగా క్లీన్గా ఉంది. అండ్ మనమందరూ we had fun looking at the trees గురించి. అండ్ అంత ప్లే గ్రౌండ్ కూడా నచ్చింది, అంత ఇక్కడ బాగుంది.
అన్నీ బాగున్నాయి. మంచి ప్లే గ్రౌండ్ ఉంది, మంచి మంచి పక్షులు ఉన్నాయి, ఇంకా ఆటర్స్, జాకల్స్ అవన్నీ చూడాలంది.
కాకపోతే ఇక్కడ లొకేషన్ అంతా చాలా బాగుందండి, బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఫ్రెండ్స్తో వచ్చాము, బాగుందండి. గ్లాస్ బ్రిడ్జ్ చూసాము, అక్వేరియంకి వెళ్ళాము, బాగుందండి. వుడ్ బ్రిడ్జ్ కూడా బాగుందండి. ఇంకా కొంచెం పిల్లలు ఆడుకునేలాగా ఇంకొంచెం ఎక్కువ పెడితే బాగుండేది. ఇంకా ఫీడింగ్ మదర్స్ వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం ఏదైనా రూమ్ లాంటిది, అలా చిన్న రూమ్ లాంటిది, వెయిటింగ్ రూమ్ లాంటిది ఉంటే బాగుండు అనిపించింది అండి. అంటే ఇప్పుడు పిల్లలతో వచ్చిన వాళ్ళకి ఒక ఇబ్బంది ఏంటంటే ఫుడ్, వాటర్, స్నాక్స్ తీసుకోవడానికి లోపల ఏమీ అలౌ చేయట్లేదు. కనీసం ఎక్కడన్నా ఏదన్నా పెట్టుంటే ఒకటి బాగుండేది అనిపిస్తుంది అండి.
కోరింగ పర్యాటక ప్రాంతం అటవీశాఖ పర్యవేక్షణలో ఉంది. గతంలో స్వదేశీ దర్శన్ పథకంలో కొంతమేర అభివృద్ధి పనులు చేసినా ఇంకా పర్యాటకులకు మెరుగైన సదుపాయాలు కల్పించాల్సి ఉంది. అలాగే ఇక్కడ అరుదైన వృక్షజాతులు, జంతువులు ఉన్నాయి. వీటన్నింటి గురించి వివరించేలా గైడ్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. వీటితో పాటు కాకినాడ జిల్లాలో ప్రముఖ ఆలయాలున్నాయి. ఈ గుడుల్ని కలుపుతూ టెంపుల్ టూరిజం సర్క్యూట్ ఏర్పాటు చేయాలన్న ప్రకటనలు ప్రతిపాదనలకే పరిమితమయ్యాయి. ఎన్టీఆర్ బీచ్ను గతంలో టీడీపీ హయాంలో కొంతమేర అభివృద్ధి చేశారు. ఆ తర్వాత నిర్వహణ, మౌలిక వసతుల కల్పన గాలి కొదిలేశారు. సెలవు రోజులు, వారాంతాల్లో వేల సంఖ్యలో కాకినాడ బీచ్కొస్తుంటారు. సందర్శకుల మౌలిక వసతుల కల్పన కూడా ప్రతిపాదనలకే పరిమితమవుతోంది. ఈ లోటుపాట్లను సరిచేసి వసతులు కల్పిస్తే పర్యాటకంగా జిల్లా అభివృద్ధిలో ముందడుగు వేసే అవకాశం మెండుగా ఉంది.